హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీగా లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తున్నానండి. అలాగే మనకు జారుడుగా ఉండే క్లాతులని ఈజీగా ఎలా స్టిచ్చింగ్ చేయాలో ఈ వీడియోలో అయితే చూడండి. చాలా సింపుల్గా ఎంత beginners అయినా కానీ స్టిచ్చింగ్ చేసేయచ్చు. చూడండి, నేను లైనింగ్ బ్లౌజు అలాగే చీరలో వెళ్ళిన బ్లౌజ్ని జెయింటింగ్ అనేది చేశానండి. ఏందక్క జెయింటింగ్ చేస్తే సరిపోతుంది కదా, మళ్ళా వీడియో అనేది చూడాలా అని చెప్పేసి అనుకోకండి. ఛానల్లో నేను వీడియో పెట్టాను, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని ఎలా స్టిచ్చింగ్, ఎలా మనము జెయింటింగ్ అనేది చేసుకోవాలో అందులో ఉంటుంది. మనం కొంచెం పొరపాటు అనేది చేసామనుకోండి బ్లౌజ్ పీస్ మొత్తం వేస్ట్ అవుతుంది. కాబట్టి నేను చాలా క్లారిటీతోని వీడియో అనేది అప్లోడ్ చేశానండి, ఎలా జెయింటింగ్ అనేది చేసుకోవాలో. చూడండి, జెయింటింగ్ చేయడం వల్ల నేను ఎంత సింపుల్గా ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను. అలాగే పిన్స్ అనేటివి పెట్టకుండానే మనము చాలా సింపుల్గా మనకు ఇలా కటింగ్ స్టిచ్చింగ్ అనేది అయిపోతుందండి. కాబట్టి ఒకసారి మీరు జెయింటింగ్ చేసి చూడండి. అలాగే ఎక్కడ కూడా మనకు కుచ్చు కుచ్చు కానీ బుగ్గ బుగ్గ కానీ అస్సలు రాలేదు, చాలా ఈజీగా అయిపోయింది బ్యాక్ పార్ట్ అనేది. చీరలో వెళ్ళిన బ్లౌజ్కి లోన సైడు అంటే ఉల్టా సైడు మీరు లైనింగ్ బ్లౌజ్ అనేది జెయింటింగ్ చేసుకోవాలి ఎప్పుడైనా, ఇది మాత్రం మీరు మర్చిపోకండి. అలాగే బ్యాక్ పట్టి అనేది 1 ఇంచ్ మందం ఉన్న క్లాత్ అనేది తీసేసుకొని ఇలా జెయింటింగ్ అనేది చేయండి. గోట్ సైడ్ ఉన్నది తీసుకున్నారనుకోండి మీకు హెమ్మింగ్ చేయడం చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే ఇప్పుడు ఇలానే కొంతమంది కుట్టేస్తూ ఉంటారు, ఇలా కుట్టు వేయకండి, మరొక కుట్టు అనేది వేసుకోండి. ఇక్కడ నేను మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ మరొక కుట్టు అనేది వేశారనుకోండి అది చక్కగా కూర్చుంటుంది అన్నట్టు, వేసుకున్నప్పుడు పట్టీలాగా వచ్చేస్తుంది మనకు. ఇప్పుడు దీనికి మనం హెమ్మింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. దొడ్డు కుట్టు అనేది వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ చాలా ఈజీగా అయిపోతుంది. beginners అయినా కానీ ఈజీగా విస్క్ అనేది రాకుండా ఒక హాఫ్ అన్ అవర్లోనే లైనింగ్ బ్లౌజ్ అనేది అయిపోతుంది. చూడండి, లైనింగ్ బ్లౌజ్ అనేది నేను ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూపిస్తున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్ ఎంత సింపుల్గా కుట్టేసానో చూడండి. మీరు అసలు ఎలాంటి కుచ్చు కుచ్చుగా వస్తుందేమో అలాంటి ఏం ప్రాబ్లం అనేది లేకుండా చాలా సింపుల్గా చూడండి, ఏదో కుట్టు వేసేసినట్టుగా వేసేసాను. మీరు జెయింటింగ్ చేసి ఒకసారి చూడండి, ఇలా జారుడుగా ఉండే బ్లౌజులకి జెయింటింగ్ వేసి చూడండి, కుచ్చు కుచ్చుగా వస్తుందేమో అనే డౌట్ అనేది ఉండదు. అయితే మీరు ఛానల్లోకి వెళ్ళి వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎందుకోసం అని అంటే ఈ ఫ్రంట్ పార్ట్లు కొంతమంది రివర్స్గా పెట్టేసి జెయింటింగ్ అనేది చేశారనుకోండి, అది మొత్తం కూడా రాంగ్ అయిపోతుంది. మీరు ఉక్స్ పట్టి కాజపట్టి ఎదురెదురుగా చూసుకోవాలి, రెండు కూడా లైనింగ్ బ్లౌజు ఉక్స్ పట్టి కాజపట్టి ఎదురెదురు చూసుకోవాలి. అలాగే మన చీరలో వెళ్ళిన బ్లౌజ్ కూడా ఎదురెదురుగా చూసుకోవాలి. నేను ఇప్పుడు మీకు డాట్స్ అనేటివి చూపిస్తున్నాను. ఉక్స్ పట్టి దగ్గర సమానంగా చూసుకోండి, షోల్డర్కి రెండు మధ్యలో చూసుకొని సమానంగా చూసుకోండి. నేను చాలా ఈజీగా కుట్టేస్తున్నానండి. కొంచెం మన కుట్టుడు మీద అవగాహన అనేది ఉంటే చాలా ఈజీగా మనకు ఇలా షేప్ పట్టీలు అనేటివి పెట్టేసుకోవచ్చు, అలాగే డాట్స్ కూడా పెట్టేసుకోవచ్చు. అయితే మీరు జారుడుగా ఉండే బ్లౌజులకి పిన్స్ పెట్టేసి స్టిచ్చింగ్ అనేది చేయకండి, ఇలా జెయింటింగ్ అనేది చేసేసి మాత్రము స్టిచ్చింగ్ చేయండి. మీరు ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, మీకు బ్లౌజ్ కుట్టడం విరక్తి అని అనిపించదండి బిగినర్స్కి అయితే ముఖ్యంగా. కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి జెయింటింగ్ చేసి. అలాగే జెయింటింగ్ చేసిన తర్వాత మీరు ఐరన్ చేయాలక్క అని అంటారు కొంతమంది, ఐరన్ చేస్తూ ఉంటారు. ఐరన్ చేయాల్సినంత అవసరం ఏం లేదండి. మనం ఫ్యాన్ గాలికి ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేస్తే సరిపోతుంది. నేను షేప్ పట్టీలకు కూడా జాయింటింగే చేశానండి. చాలా సింపుల్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, కుచ్చు కుచ్చుగా రాకుండా ఉంటుందని చెప్పేసి. మీకు ఈ వీడియో అనేది తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అయితే మీరు చీరలో వెళ్ళిన బ్లౌజులు కొన్ని కొన్ని తిర్లాగా మనకు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం కదండి, అది జాగ్రత్తగా చూసుకొని జాయింటింగ్ అనేది చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఇలా రెండు కూడా నేను స్టిచ్చింగ్ అనేది చేసేసానండి. షేప్ పట్టీలు కూడా ఇలా షేప్ పట్టీలు సైడ్కి మొత్తం కూడా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. ఇలా నేను ఒకవేళ మీరు హ్యాండ్స్ కూడా అలానే స్టిచ్చింగ్ చేయాలి, జాయింటింగ్ చేసి స్టిచ్చింగ్ అనేది చేయాలి అని అనుకుంటే చేసుకోవచ్చండి. కానీ నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఇలా నేను ఒక ఫ్రంట్ పార్ట్కి రెండు ఫ్రంట్ పార్ట్లకి కూడా మనము షేప్ పట్టీలు అనేటివి పెట్టిన తర్వాతనే, కుట్టిన తర్వాతనే, పక్కన పెట్టుకున్నాక తర్వాతనే చూసుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కరెక్ట్గా చూసుకొని పెట్టేసేయండి. ఒక షేప్ పట్టి కుట్టగానే ఒక ఫ్రంట్ పార్ట్కి జాయింటింగ్ చేసామనుకోండి, అది కొంచెము రివర్స్గా అయిపోతుంది. కాబట్టి మళ్ళీ మీరు కుట్టు అనేది విప్పాల్సి వస్తుంది. రెండు షేప్ పట్టీలు కుట్టిన తర్వాతనే రెండు ఫ్రంట్ పార్ట్లకి కరెక్ట్గా చూసుకున్నాక తర్వాతనే స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఇది నేను కింద సైడ్ నుంచి పెట్టి స్టిచ్చింగ్ చేస్తున్నాను, మరొకటి పైన సైడ్ నుంచి పెట్టి స్టిచ్చింగ్ చేస్తాను. కాబట్టి మీరు జాగ్రత్తగా స్టిచ్చింగ్ అనేది చేయండి. ఊరికే కుట్టేసి మళ్ళీ కుట్టు అనేది విప్పాల్సి వస్తుంది, మీకు కుట్టు మీద విరక్తి తెచ్చుకోకండి. కాబట్టి మీరు రెండు ఫ్రంట్ పార్ట్లు కుట్టి రెండు షేప్ పట్టీలు కుట్టిన తర్వాతనే జాయింటింగ్ అనేది చేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. మళ్ళీ ఒక కుట్టు అనేది వేసేసేయండి. ఒకే కుట్టు వేయకండి ఎప్పుడు కూడా. జాయింటింగ్ చేసిన తర్వాత రెండు కుట్లు వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది మనకు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఫుల్ కటింగ్ వీడియో కావాలి అంటే కూడా ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేసేయండి. పేపర్ కటింగ్ చూపించాను beginners కోసము, అలాగే క్లాతుల మీద కూడా చూపించానండి. చాలా వీడియోస్ ఉంటాయి, మీకు చాలా యూస్ఫుల్ వీడియోస్ అయితే ఉంటాయండి ఛానల్లో. చూడండి, ఇలా మనం మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కొంచెం ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే పాదం మందం అలా కట్ చేసేసేయండి, ఉండదు అసలు. ఇప్పుడు వచ్చేసి మనము ఉక్స్ పట్టి కాజాపట్టి స్టిచ్చింగ్ చేసుకుందాము. ఉక్స్ పట్టి కాజాపట్టి బ్యాక్ నెక్ దగ్గర వెళ్తుంది. నా ఫుల్ వీడియో చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఉక్స్ పట్టి 2 ఇంచెస్ తీసుకోవాలి, కాజాపట్టి 3 ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఉక్స్ పట్టి కుట్టి చూపిస్తున్నాను. పైన సైడ్ నుంచి పెట్టుకోవాలి. మీ ఆది బ్లౌజ్కి ఉక్స్ పట్టి ఎక్కడ సైడ్ ఉందో చూసుకొని అప్పుడు స్టిచ్చింగ్ అనేది చెయ్యండి. ఇలా దీన్ని 2గా ఫోల్డింగ్ అనేది చేసుకోండి. ఈ ఉక్స్ పట్టి కుట్టేటప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. కాబట్టి ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ అనేది చేసుకున్నాక తర్వాతనే స్టిచ్చింగ్ అనేది చేయండి. కొంచెం జారుడుగా ఉండే క్లాతులకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మీరు నెమ్మదిగా ఉన్నప్పుడు, కొంచెం ఖాళీ టైంలో ఉన్నప్పుడు స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. కాటన్ బ్లౌజులకైతే చాలా ఈజీగా అయిపోతుందండి స్టిచ్చింగ్ చేయడము. అదే ప్లెయిన్ బ్లౌజులు అయితే ఇంకా ఈజీగా అయిపోతుంది. కాబట్టి beginners అయితే ఫస్ట్ మీరు ప్లెయిన్ బ్లౌజులు కుట్టడానికే ట్రై చేయండి. మనకైతే ఉక్స్ పట్టి అయితే రెడీ అయిపోయింది. మరొక కుట్టు అనేది వేసుకోండి. ఇక్కడ ఇక్కడ కింద సైడ్ లాక్ చేసేసేయండి, మనకు లైనింగ్ క్లాత్ కనిపించకుండా ఉంటుంది. ఇక్కడ ఒక కుట్టు అనేది వేసుకుంటే మనకు ఉక్స్ పట్టి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను మీకు కాజాపట్టి అనేది చూపిస్తాను. కింద సైడ్ నుంచి పెట్టాలండి కాజాపట్టి ఎప్పుడు కూడా, అందుకే నేను మీకు చెప్తున్నాను. ఉక్స్ పట్టి 2 ఇంచెస్, కాజాపట్టి 3 ఇంచెస్. కాజాపట్టి ఏమో ఇలా కింద సైడ్ నుంచి పెట్టాలి, ఉక్స్ పట్టి ఏమో పైనుంచి పెట్టాలి. ఇది కూడా 2గా ఫోల్డింగ్ చేసేసి 2 కుట్లు అనేటివి వేసేసేయండి. చివరిన చూసుకొని వేసుకోండి ఇలా. అలాగే మీకు వీడియో అర్థమైందో లేదో కామెంట్ చేసి చెప్పండి. ఉక్స్ పట్టి కాజాపట్టి అయిపోయింది. నేను ఇవి రెండు కూడా భుజాలు జాయింటింగ్ అనేది చేసేసాను. ఇప్పుడు మీకు హ్యాండ్స్ దగ్గర కూడా చాలా మందికి డౌట్ అనేది ఉంటుంది. మనము చీరలో వెళ్ళిన బ్లౌజు ఇలా ఉందా, చీరలో వెళ్ళిన బ్లౌజు రైట్ సైడ్ పైన లైనింగ్ బ్లౌజ్ అనేది పెట్టండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే తిర్లాగా వేసి కుడతాం, అంటే హెమ్మింగ్ అనేది లేదు కాబట్టి. ఇప్పుడు దీన్ని మనం ఇలా వేసేసి లోపల సైడ్ వేసేసి మనకు లైనింగ్ బ్లౌజ్ పైనే కుట్టు అనేది పడేటట్టు మరొక కుట్టు అనేది వేసుకోవాలి. మీకు క్లారిటీగా అర్థం కావాలంటే కొంచెం మళ్ళీ వెనక్కి జరిపి వీడియో అనేది చూడండి, అర్థమైపోతుంది. మరొక కుట్టు అనేది వేసుకోండి, చివరి సైడ్ వేసుకోవాలి కుట్టు ఇలా. ఇప్పుడేమో మనకు చీరలో వెళ్ళిన బ్లౌజు పైన సైడ్ ఏమో రైట్ సైడ్ అనేది వచ్చింది. మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నానండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు మొత్తం కూడా జాయింటింగ్ అనేది చేసేసేయాలి. ఇది హెమ్మింగ్ లేకుండా, హెమ్మింగ్ ఉండే బ్లౌజులు కూడా నేను స్టిచ్చింగ్ చేసి చూపించాను, ఛానల్లో ఉంది చూడండి. ఇక్కడ మొత్తం కూడా మనము ఇలా స్టిచ్చింగ్ అనేది చేసేసి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు హ్యాండ్స్ అనేటివి 2 హ్యాండ్స్ కూడా ఇలానే స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని మనము కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే 2 హ్యాండ్స్ ఇలానే చేసేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. లోతు తీయడం ఎలా అనేది నేను మళ్ళీ ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. Thank you for watching.